సువార్త యొక్క ఉద్దేశ్యం. చాలా కాలం క్రితం దేవుడు మనుష్యులను ప్రేమతో సృష్టించాడు. కాని మనుష్యులు పాపం ద్వారా దేవుని నుండి దూరమయ్యారు. అయినా దేవుడు వారిని వదిలిపెట్టలేదు. ఆయన ఒక గొప్ప సందేశాన్ని లోకానికి ఇవ్వాలని నిర్ణయించాడు. ఆ సందేశమే సువార్త. సువార్త అంటే ఏమిటి? సువార్త అంటే శుభవార్త. ఈ శుభవార్త ఏమిటంటే దేవుడు మనలను ప్రేమించి మన రక్షణ కోసం యేసుక్రీస్తును పంపాడు. యేసు భూమిపైకి వచ్చాడు, దేవుని ప్రేమను మనుష్యులకు తెలియజేయడానికి, పాపుల్ని పశ్చాత్తాపానికి పిలవడానికి, రోగులను స్వస్థపరచడానికి, బంధించబడిన వారికి విముక్తి ఇవ్వడానికి. కాని సువార్త అక్కడితో ఆగిపోలేదు. సువార్త యొక్క కేంద్రం: యేసు మన పాపాల కోసం శిలువపై మరణించాడు, మనకు నూతన జీవితమివ్వడానికి మృతులలో నుండి లేచాడు. బైబిల్ ఇలా చెబుతుంది: దేవుడు లోకమును ఇంతగా ప్రేమించాడు, అందువలన తన ఏకైక కుమారుడిని ఇచ్చాడు. సువార్త ఎందుకు ప్రకటించాలి? యేసు తన శిష్యులకు ఆజ్ఞ ఇచ్చాడు: లోకమంతటికీ వెళ్ళి సమస్త సృష్టికి సువార్తను ప్రకటించండి. ఎందుకంటే ప్రతి మనిషి దేవుని ప్రేమ తెలుసుకోవాలి. పాపాల నుండి రక్షణ అందరికీ అవసరం. దేవునితో సంబంధం పునరుద్ధరించబడాలి. సువార్త యొక్క నిజమైన ఉద్దేశ్యం పాపుల్ని రక్షించటం, విరిగిన హృదయాలను స్వస్థపరచటం, మనుష్యులను దేవుని దగ్గరకు తీసుకురావటం, నిత్యజీవానికి మార్గం చూపటం. సువార్త ఒక కథ కాదు, జీవితం మార్చే శక్తి. సువార్తను నమ్మినవారు కొత్త సృష్టిగా మారుతారు. వారి జీవితం మారుతుంది. వారి హృదయాల్లో ఆశ, శాంతి, ఆనందం ప్రవేశిస్తాయి.